చూసారా, వీళ్ళే సురేష్ శుభాంగి. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఇక సురేష్ గురించి చెప్పాలంటే డబ్బుండి కూడా నయా పైస ఖర్చు పెట్టడు. ఇక శుభాంగి ఉన్నవాళ్ళు బంగారు నగలు చూసి తనకు కూడా కావాలని ఎప్పుడూ అంటుండేది. కానీ సురేష్ ఒక్కసారి కూడా కొనిపెట్టలేదు. ఓ రోజు ప్రక్కింటి శోభ వచ్చి శుభాంగితో తను చేయించుకున్న చంద్రహారాన్ని చూపించింది. శుభాంగి దాన్ని చూసింది మొదలు తనకు కూడా కొనిపెట్టమని సురేష్ని పట్టుబట్టింది. అయినా సురేష్ పట్టించుకోలేదు. పైపచ్చు పైపెచ్చు, ఎందుకే డబ్బు దండిగా, కూటిగా గుడ్డగా, అంత ఐదు వందలు పెడితే ఎకరా భూమి మనం కొనొచ్చు అని అనేవాడు. నీకంతగా వేసుకోవాలనుంటే శోభనే అడిగి వేసుకోరాదు, నీ కోరిక తీరిపోతుంది అని అన్నాడు సురేష్. ఒకసారి శుభాంగి శోభ దగ్గరికి వెళ్ళి చంద్రహారాన్ని అడిగి తెచ్చుకుని మెడలో వేసుకుని భర్తకి చూపించింది. భర్త అయితే సంతోషించాడు. కానీ అలాంటి బంగారు హారం మళ్ళీ చేయించమంటుందేమో అని భయంతో, బాగానే ఉంది, కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగిరమే వెళ్ళి వాళ్ళ నగ వాళ్ళకి ఇచ్చేసాయి అన్న సురేష్ మాటలకు, ఇప్పుడు నాకు బోల్డంత పనుంది, రేపు ఉదయాన్నే ఇచ్చేస్తానులే అని సమాధానమిచ్చింది శుభాంగి. తెల్లవారగానే శుభాంగి సురేష్ దగ్గరకు ఆదురుదాగా వచ్చి, ఏమండి, మీరు కానీ పొరపాటున ఒక రాత్రి వేళ దొడ్డు వాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేసావా ఆదుర్దగా అడిగాడు సురేష్. చంద్రహారం ఈ బొట్టు పెట్టెలో పెట్టానండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు, కానీ చంద్రహారం మాత్రం కనిపించట్లేదు, పెట్టి కూడా తెరిచి ఉంది అంటూ గట్టిగా ఏడడం ప్రారంభించింది శుభాంగి. బుద్ధి తక్కువదానా, అంత ఖరీదైన వస్తువు తెచ్చి అప్పుడే ఇచ్చుకోవు, ఇప్పుడు ఐదు వేలు ధారపోసి నగ చేయించి ఇవ్వాలి కదే అంటూ తిట్టాడు సురేష్. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేను కలగన్నానా అంది ఏడుస్తూ శుభాంగి. నేనా, తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకం లేదు అన్నాడు భర్త. సురేష్ ఐదు వేలు పెట్టి చంద్రహారం చేయించక తప్పలేదు. దాన్ని భార్యకిస్తూ, ఉసే వేగిరంగా వెళ్ళి దీన్నైనా తీసుకుపోయి శోభకిచ్చిరా, అయిన శాస్తి చాలు అన్నాడు సురేష్. అందుకు శుభాంగి నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టు పెట్టెలో పెట్టలేదు, పొరపాటున మరొక పెట్టెలో పెట్టాను, ఆ తర్వాత ఇది కనిపించింది, అది వెంటనే ఇచ్చేసాను, కనుక శోభకు మనం ఏమీ చంద్రహారం ఇవ్వనవసరం లేదు అంటూ మెడలో వేసుకుంది శుభాంగి. భార్య కడుస్తున్నానికి సురేష్ ఏమీ చేయలేక నోరు వెళ్ళబెట్టాడు. ఈ కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.